ఉన్నీలేనా, నువ్వే హైలైట్ అవుతావులే కానీ.
హైలైట్ ఫేమస్ ఎంజాయ్.
ఏంది ఇదేంది?
ఇదా నా బాటి
బాటి, two ice creams, Dairy Milk, two బూస్ట్లు, రెండు గ్లాసులు.
రెండు గ్లాసులు కావాలి.
ఎంతమందికి ఇది?
One two three four five six seven.
Say hi.
Hi friends, వాళ్ళ జిప్పు
అందరు కూర్చొని చేస్తా అంటే మంచి గ్రూప్ ఉంటుంది, మీరు కనిపించరు.
అవునరా బాగుంటుంది నా.
గ్రూప్ ఉండాలి చాలక. ఇదేంది
కూర్చోండి నా,
ఇట్లా కూర్చో,
చెప్తే ఇరవై చాలక గ్రూప్ కూర్చోవాలని చెప్పినప్పుడు
ఇట్లా కూర్చొని చేసుకోండి.
రాండి అందరూ కూర్చోండి.
Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog వీడియో వచ్చేసి హాలిడేస్ కదండి. మా వీధిలో పిల్లలందరూ కలిసి చాక్లెట్ మిల్క్ షేక్ చేశారు. వీళ్ళే సొంతంగా ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని ఇలా లస్సీలాగా ప్రిపేర్ చేసుకున్నారండి. తలా కొద్దిగా డబ్బులు వేసుకొని పాల ప్యాకెట్లు, నబాటి, ఐస్ క్రీము, బూస్ట్ ప్యాకెట్స్ ఇవన్నీ తెచ్చుకొని లస్సీని ప్రిపేర్ చేశారు. అది ఎలా చేశారో వాళ్ళ మాటల్లోనే మనం చూసేద్దామండి. చూసిన సినిమాలే చూసుకుంటా అంటారు నా బిడ్డ. వీళ్ళు ఏందో చేస్తారు అంటారు.
హాయ్ ఫ్రెండ్స్,
ఓయమ్మా,
మూడు కప్పులు వచ్చాయి నువ్వు ఒక ఒక పాల ప్యాకెట్
అమ్మ పాలకైన మన చేస్తే చాలా వచ్చాయి కదమ్మా.
పాలకేంద్రం నుంచి తెచ్చుకుంటే చాలా వచ్చింది.
నేను చెప్పిన ధర్మం నలభై
ఎంత అవి? అరవై రూపాయలువా?
నలభై, అందుకే ఒక పది రూపాయలు మిగిలించుకున్నా.
నాలుగు అయినా పాలకేంద్రం పాలు మంచి.
చెప్పినా ధర్మం నువ్వు నువ్వు నేను చెప్పింది వద్దులే వద్దులే అన్నా.
నువ్వు ఏమన్నావు? మూడు కప్పులు నిండా వచ్చాయి.
ఇప్పుడు అది ఎంతమంది తాగాల మీరు?
నా మాట
ఈ అన్న ఈ అన్న ఈ అన్న ఈ నేను ప్రియా, ఇంకా ఇద్దరు అన్నలు,
ఈయన్న ఈయన్న ఆయన ఆమె ఫైవ్ మెంబర్స్,
దొండండి పది రూపాయలు ఎక్స్ట్రాగా చూడలేము పాల ప్యాకెట్ మీరే
ఇంకా ఇద్దరు అన్నలు.
మొత్తం సెవెన్ మెంబర్స్ తాగాల దాన్ని.
కానీ చెప్పింది నేనే కదా.
దాంట్లో కొద్దిగా వాటర్ వేయండి, అంతమందికి రాదు అది.
గుడ్ ఐడియా మా.
క్యాన్ ఉంచు, క్యాన్ ఉంచు.
ఒక గ్లాస్ మొత్తమా?
ఒక గ్లాస్ వేసుకో, వాటర్ వేసుకోండి, గట్టి పాలే కదా.
ఒక గ్లాసా?
చాలే చాలే.
ఎయిటీ
సెవెన్ మెంబర్స్కి రావాలి కదా.
ఇంకా హీట్.
ఏంది మా హే అట్లా పెట్టినా? ఎవరు మా నీకు ఇట్లా పెట్టింది?
మా మిల్క్ హీట్ మిల్క్ మా
ఆ హీట్ అంత మిల్క్లో పెట్టినామనుకో అది రేపు పొద్దునకి ఉడుకుతాయి. ఇప్పుడు కానీ రెండుసేపు అవుతాయిలే.
అవునా? వాటర్
మీకు కవ్వం కావాలనా? ముందుగా అయితే ఒక వెడల్పాటి గిన్నెలో పాల ప్యాకెట్లన్నీ చించి పాలు వేసేసుకొని చక్కగా పాలని కాచుకుంటున్నారండి.
డైరీ మిల్క్ జిగిరి పైన వేసేదానికి తెచ్చింది.
ఓ, డైరీ మిల్క్ జిగిరేస్తారా? ఐస్ క్రీమ్ వేసి మిక్స్ చేస్తారా?
ఆహా, ఐస్ క్రీమ్ వేసి మిక్సీ చేస్తాం, మళ్ళీ ఒక ఐస్ క్రీమ్ పైన పెడతాం.
మీరు గ్లాసులు తెచ్చుకోండి. దోశలు గ్లాసులు
అప్పుడే కాదు అన్న ఇది కాచినాక ఆడిపోయి ఎత్తుకొని చేసుకుంటాం.
షుగర్ వేసుకోరా దాంట్లో? మరి షుగర్ వేసుకోరా?
మిక్సీలో కొట్టేటప్పుడు వేసుకుందాం. మిక్సీ
ఐస్ క్రీమ్ వేసి మిక్సీలో కొడతారా?
ఆహా, కలుపుదాము.
ఐస్ క్రీమ్ వేసి కలిపితే ఎట్టయితుందని
ఐస్ క్రీమ్ వేసి దాంట్లో కలిపేయండి, కలిసిపోతుంది.
బొంగు కలుపు కలిసిపోదు కదా.
బొంగు కదా, బొంగు పైన వేసుకోండి, బాగుంటుంది.
బొంగండి
ఇప్పుడే షుగర్ వేసుకోండి. పాలైతే బాగా కాగాయండి. కాగిన తర్వాత వాటిని తీసుకొని ఫ్యాన్ కింద పెట్టేస్తున్నారు కాస్త చల్లారాలని చెప్పి. చల్లారిన తర్వాత బాగా మిక్సింగ్ చేస్తారంట మిగతా ఐటమ్స్ అన్నీ వేసి. ఇది బాగా మీగడ కట్టింది కదా, కవ్వం పెట్టేసి చక్కగా చిలికి మీగడనంతా బాగా మిక్స్ చేస్తున్నారు.
మీగడతో బాగుండదు, ఇద్దరు పెట్టి వచ్చాలి నెయ్యి వచ్చాదిలే.
మిక్స్ అయిపోయిందిలే, ఇంకా వేసుకోండి. ఏమన్నా
కలుపుదాం.
చక్కెర వేయద్దు ఫస్ట్.
చక్కెర తెచ్చుకున్నారా?
అవును చక్కెర
చక్కెరే తెచ్చుకోలే.
ఈ గ్లాస్ అంతా దాకోండి సార్.
యాడా యాడ
ఇంట్లో నుంచి తప్పన్నా.
పో, మన ఇంట్లో ఉంది పో, డబ్బాలో ఉంది పో.
బూస్ట్ ఫస్ట్ బూస్ట్ కూడా యాడ్ చేద్దాం.
పో ఆనే ఎదురుగ్గా బాక్స్లో చూడు.
ఫస్ట్ ఫస్ట్ కూడా వద్దు. ఇప్పుడు వద్దు రాదమ్మా.
ఉదా చక్కెర బూస్ట్ చేసుకొని తాగితే పాలు.
ఇంకా అనింది సార్లే, ఆ మీగడంతా కలిసిపోయి మేము తిని మళ్ళీ తాగలేము.
ఇంకా బూస్ట్ వేసుకో
బూస్ట్
చక్కెర ఏ గ్లా- ఆ గ్లాస్ నా ఈ గ్లాస్ మా ఎంత గ్లాస్ కావాలా?
కొద్దిగా వేయి నాన్న.
చాలా.
దీంట్లో షుగర్ ఉంటలే ముందే, దాంట్లో ముందే షుగర్ సార్లే,
లైట్గా వేయి కొద్దిగా వేయి వేయి. చాలు చాలే. ఇంకా ఐస్ క్రీమ్ ఉంటుంది కదా మళ్ళీ.
దీంట్లో ముందే షుగర్ ఉంటుంది.
Sit right neatly.
నా మీరేనా?
మమ్మల్ని అనేది
నువ్వు కూర్చోన్నా.
ఆయన ఏ క్లాస్ మా?
ఆయన ఆయన సిక్స్త్ పోతారు.
ఫిఫ్త్కా?
ఆయన సిక్స్త్ సిక్స్త్ ఆయన పోతా.
నువ్వు సెవెంత్ పోతావా? మా అంతా పెద్ద పెద్ద వాళ్ళు మీరు.
ఈయన ఎయిత్ పోతారు.
ఇది పెద్ద పెద్ద క్లాసులు.
మా షాలు ఒకటే చిన్నది.
ఎస్, చిన్న. ఆ సంగీత కూడా చిన్నదే.
ఓయబ్బా.
అవును
మిల్క్ షేకా? ఐస్ క్రీము, నబాటి, బూస్టు తాగుతారా పడేస్తారా?
తాగుదాం.
తాగుతా తగ్గదే.
ఏమో డౌటే.
ఏమి బాగాలేకుంటే
మోషన్స్, వామిటింగ్స్ అన్నీ వస్తాయి.
బాగాలేకుంటే తాగుదాం, కంట్రోల్ చేస్తాం.
ఎట్లా తాగుతారు?
కంట్రోల్ ఏం చేస్తావు?
ఏంది చేస్తారు?
ఐస్ క్రీమ్ తెచ్చా జిగిరి
ఏ ఇప్పుడే వేయకూడదు అంతా.
మీకు నాన్న వన్ రెండో వేయండి.
పక్కకు రా చిన్నోడా, అట్లా కూర్చో.
మాత్రం వేయాలా? మూడు ఉన్నాయి అంటే ఆరు ఉన్నాయి, ఇంకా ఇంకా ఆరు ఉన్నాయిలే.
ఇంకా పాలు చల్లకపోతాయి రా.
ఇంకా తిప్పాకు ఎందుకు తిప్పుతావు ఇంకా? ఇప్పుడు ఐస్ క్రీమ్ వేయాలా?
మనం తప్పించుకొని పారిపోతాను.
టార్గెట్ బూస్ట్ వాసన అప్పుడే వచ్చింది. లే నిన్న పాలు తాగింది.
ఆ బుష్ వాసన వస్తుంది.
డైరీ మిల్క్ అప్పుడు ఎందుకు తెచ్చినావు?
ఏది ఇది ఇది నాకు నాకు
లే ఇది నాకు కూర.
నేను నాకుంటా.
నాకు
చే నమ్ముకున్నానే.
ఎవరు మీరు?
బాగుందా?
ఐస్ క్రీమ్ వేసేసినారా?
ఎవర్రా మీరంతా?
అయ్యయ్యో అయ్యో అయ్యో, అంతా ఇట్లా వంచేసేయి ధర్మా, అట్లా వేసేసే.
భయపడినా. ఇది
నువ్వు వేసే, అట్లా వేసే, మొత్తం అయిపోతుంది.
దానిలో ఒక్కి వెతక పట్టుకునే కదా.
ఎక్కడ మాట్లాడేది బాగా మాట్లాడుతున్నాడు.
అది పోనీలే, కరిసిపోయిందిలే. బొంగు పడిపోయింది, బొంగు బొంగు పడిపోయింది.
అనుకున్నా. పడిపోతే పడిపోయింది.
నేను దాన్ని నుజ్జు నుజ్జు తీయడమే.
ఎన్ని కవర్లు అన్నీ ఒక చోట వేసుకుందాం.
అరే ఏ బొంగు కాదులే.
తెలుసులే.
చాలక దాన్ని ఉల్టా వే.
బియా ఎవరు దిక్తా క్లాస్లో?
ఏ నువ్వే నీ మాట కదా.
ఏ నేను వాసన
వేలే.
ఇంకా ఏం చేస్తారు దాన్ని?
చివరిగా డైరీ మిల్క్ ఒకటే ఒక ఇంగ్రీడియంట్.
దాని అంటే దాంట్లో గుర్తు చేస్తా.
ఏంది ఇంకొకటి ఉంది. ఏంది ఐటమ్?
ఆ ఐటమ్ ఏది లేదు, అదొకటి ఉంది.
నా బాటి ఉంది.
ఎస్
ఇంకా చీకుడతాం పట్టండి, ఇది రాలే.
దాంట్లో
చెల్లాలంగా కొరుకుతాందో.
అబ్బే
సున్ని కట్టే ఉంటుంది ఇక తింటే తెలుస్తుంది.
ప్రియా ప్రియా
ఏమో కొరుకుతా చూడుగా.
నా చెల్లి అట్ట కొరుకుతాంది దాన్ని.
పెద్ద తర్వాత మిల్క్ షేక్ షాప్ పెడదాం.
కత్తెర తీసుకోండి ఆయన.
మా తెమ్మని ఏమన్నా పెద్ద తర్వాత మిల్క్ షేక్ షాప్ పెడతారంట.
సిజర్ ఆడుంది? ఆ సిజర్ ఈసారి ఏం మిల్క్ షేకా?
ఎస్
వచ్చేసి వచ్చే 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 పైకే రాజకీయం చేస్తాను.
వచ్చింది. అయ్యా
పైకి వచ్చారా?
నేను ఇది కూడా గ్యాంగ్ అంతా ఉంది రా భయపడా.
ఇదో ఇదో దీనికి
ఏ వెళ్ళిపోయింది, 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 వెళ్ళిపోయింది.
ఓ my God వేచా అదే
Govinda
వేసే
అటే వేచా అటే
ఇది చీకుడతాం.
జిగురితే రాదులే, అది
వచ్చాలి.
జిగుటే ఆ సరిపోయింది. జిగడితే రాదు.
రాదుమా, అది చాలా గట్టిగా ఉండాలి, అప్పుడు జిగురితే వస్తుంది.
ఏ లడ్డు
దాని నుంచి తెచ్చుకున్నామా?
ఓ సూపర్. అది కింది కంటే
నాకడ బదులు వేసేయచ్చు కదా, సరిపోతుంది.
నేను కొంచెం పైన వేద్దాంనా?
లాస్ట్ లో వేద్దామంటే అందరు అంతా ఇప్పుడే
ఆ కింది.
ఆ కొద్దిగా పెట్టేసుకో, పైన వేసుకుంది.
నువ్వు వేసేసాలకా పైన లాస్ట్ లో
ఆహా పైన వేసుకోండి బాగా.
ఫ్రిడ్జ్లో పెట్టేసి మమ్మల్ని సరిపోదు.
ఏ ఉంటే
ఐస్ క్రీమ్ కరిగిపోయిందా?
ఐస్ క్రీమ్ లేపో.
ఐస్ క్యూబ్స్ తెచ్చుకోపో, బాగా చల్లగా ఉంటుంది.
ఆ ఇద్దాం.
ఏమమ్మా ఏమమ్మా చాలుగా దిగి పరిగెత్తలేక పోయా.
వదిలే వదిలే తర్వాత
ఓకే గ్లాసులు మీ అయ్యి తాగుతారా పడేస్తారా నాకు
అది మొత్తం
ఏమది ఏ నేను నేను పని చేస్తాను.
డౌటే తల్లి ఇల్లు. అదిగా
ఇలాంటి ఐటమ్స్ చాలా ముందు చాలా చేసినారమ్మా.
ఇలాంటి ఐటమ్సా?
గ్లాస్
ఆ తెచ్చుకోమ్మా.
ఐస్ క్యూబ్ ఇలా పెట్టుకోవచ్చు కదా, పరిగెత్తలో సరిపోదు.
ఏ ఎడియో చాక్లెట్ పడేసినారు.
లడ్డు
లడ్డు రాలేదు.
ఇంకా ఇంకా ఈయన ఎవరు? ఆ అబ్బాయి ఎవరు? సత్యం.
లడ్డు
అవునా తెలుసా ఆంటీ?
నాకు తెలియదు నాన్న, నాకు తెలియదు నాన్న.
మిషన్ కుడతాను. ఆడమా కింద ఆంటీ ఇస్తారు కదా స్కూటీలో కుట్టాలి ఆంటీ.
ఏడమా?
ఆ వీధిలో అన్నా అన్నాడు.
వాళ్ళు ఖాళీ చేసినారు కదా, ఏమన్నారు?
ఆ పక్క వాళ్ళ అక్క వాళ్ళ గ్లాస్ కింద వాళ్ళ అక్క వాళ్ళ కొడుకు
ఒక
ఇప్పుడే
ఏంటి ఇప్పుడే మేము గ్లాస్లో
వాళ్ళ అక్క వాళ్ళ
సొంతం అక్క వాళ్ళ వాళ్ళ కొడుకు ఆంటీ వాళ్ళ కొడుకు
వేసుకోవాలా? ఇప్పుడు ఇప్పుడే వేసుకుంటాం. వేసుకున్నాక మనం
ఎక్కడ చేరినారు మీరు?
మా అమ్మమ్మ ఇంటికాడ
గ్లాసులలో వేసుకున్నాక వేయాలి.
పక్క గల్లీనా?
అయిపోయినాయి.
అన్నీ అయిపోయినా.
ఇదో
ఉంది ఒకటి ఉంది, ఇంకోటి ఏందో ఉంది, ఒకటి ఉంది,
ఐస్ క్యూబ్స్ వేసినారా?
చిన్నది ఉంటే ఉన్నీలేనా.
అది కరిగిపోద్ది. నువ్వు తినేసి
ఏది ఐస్ క్యూబ్స్ ఏది?
కప్పేది కప్పేది
తీసేది.
వేసే వేసే దాంట్లో
ఫస్ట్ కప్పేది కప్పేది ఓ ఇదే ఏ కప్పు తెచ్చుకోపో.
తాగడానికి తాగడానికి కప్పు తెచ్చుకోపోండి.
చూద్దామా? ఉండు ఉండు అప్పుడే.
ఫస్ట్ స్ట్రాంగ్ తెచ్చండి.
వా, ఉమ్.
కానీలే కానీ కానీ
ఇంకా అన్నం వదిలేసేసి తాగడం మొదలు పెడితే
ఆ. ఎవరు?
రాకేష్
రాకేష్
రాకేష్లే కిందికి వెళ్ళాడు.
ఉండు ఫస్ట్.
నబడి ఆడిపోతుంది.
అవును.
లాస్ట్ లో గ్లాస్ వేసుకున్న తర్వాత ఈ చెత్త అంతా నేను పడేస్తా.
ఏయ్, దీంతో ఒకటి ఉండండి. కాదే మొన్న దాంతో తీసి వేయినా.
నాకు వస్తుంది చిరాకు వస్తుంది.
నా దాంతో నుంచి వేయినా.
ఏమో స్వామి ఏం తాగుతారో నాయనా.
వేరే చిన్న గ్లాస్ తీసుకో. స్మెల్ వస్తుంది.
బూస్ట్ వేసినా రెండు ప్యాకెట్లు వేసినారు తెలుసా బూస్ట్.
నీకు అలకా
బానే ఉంది అది
ఉన్నా వేయినా. ఉండు.
రోజు అందరు కంటే చిన్న గ్లాస్.
రే పప్పు వేసుకునే గరిటె దాపోరా, రసం వేసుకునే గరిటె దాంట్లో పోసుకుంటారు, వీళ్ళు కింద
పోనీ
ఏం కాదు
పోసుకుంటారు.
మా తిరుగుతానే ఉన్నాం అట్లా.
పుస్తకం తిరుగుతానే అనుకోలే నేను చేయను.
నువ్వు పోరా సన్నోడా, సన్నోడా పోరా, సన్నోడా పోరా, సన్నోడా పోయి పో.
మనం వేద్దాం.
పప్పు గరిటె ప్రియా అనే ఉంటుంది, పో తెచ్చుకోపో.
పోతాను.
పోతాందిలే పోతాందిలే.
పప్పు
రసం గరిటె ఉంటుంది కదా పెద్దది గుంతపాటిది, అది తీసుకొచ్చి.
కపిల నీదే వందే
దీనికి ఒక పేరు పెట్టుకోవచ్చు కదా.
Milk shake Boost.
కాదు, chocolate milk shake.
Chocolate milk shake.
మూడైతే తెచ్చుకోవా?
ఆహా వద్దు,
వన్ వన్ అందరం అంటాం చాక్లెట్ మిల్క్ షేక్ అని. One two three chocolate milk shake.
chocolate milk shake కాదు, పిచ్చి పుల్ల మిల్క్ షేక్.
పిచ్చి నిజంగా మీరు పిచ్చి పుల్ల లెక్కలే చేస్తారు దీన్ని.
పడు
వేసుకోండి.
పేరు
ఏ సాది సాది గమ్ముగుండు. బే నాన్న ప్రియా, బే నిదానంగా బే,
చాలు.
ప్రియా పైకి
బే నిదానంగా వేసుకో.
ఒకటే ఒకటి కవర్ కాలే.
వాడు సూపర్
బాగుంది నాన్న, బాగుందా బాగుందా? మీది మీకే నచ్చాలా, ఎవరికి నచ్చదు.
సూపర్.
ఏమన్నా అయితే గనక మేము బాధ్యులం కాదు.
మూడు తెప్పుకున్నా చెప్పా.
సాయంత్రంలోగా మోషన్స్ వచ్చినా వామిటింగ్ వచ్చినా మేము బాధ్యతలం కాదు.
షుగర్ తగ్గినట్టుంది, షుగర్ తగ్గినట్టుంది, షుగర్ తగ్గింది చాలా.
ఇంకొద్దిగా వేసుకుంటే సరిపో.
అయినా బాగుంది.
బూస్ట్ కూడా ఎక్కువైంది.
బూస్ట్ నాకు ఫస్ట్ షుగర్ వేస్తే సరిపోతుంది.
ఇది వీళ్ళు జ్యూస్ లాగా తాగుతున్నారు.
అరే
సరిపోయిందిలే.
షుగర్ వేసుకుంటా, షుగర్ వేసుకుంటా.
నిజం చెప్పాలంటే నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, చాలా బాగుంది.
బాగుందా?
దాని బాగా నాకు పర్ఫెక్ట్ అనాల.
లోపల కదిలియదు కదిలియదు చూపించు. లోపల నబాటి, ఐస్ క్రీము, షుగరు, పాలు, ఇంకా డైరీ మిల్క్.
ఇంకా చక్కెర.
ఇద్దు నా స్వీట్ ఎక్కువ అవుతుంది.
అమ్మ షుగర్
ఐస్ క్రీము, మిల్క్ ఇవన్నీ స్వీట్ ఐటమ్సే.
Yes yes ice cream ice
నీకు కదా తాగుబుద్ధి కాలే కదా?
కాదు,
అవునా, తీసుకు. మీ అక్క ఉందా బేటా?
అడిగితే వద్దా కొంచెం బాగా ఉండాలని.
మీ అక్క ఉందా? ఈ పో తాగని మరి పాపము.
ఐస్ క్రీమ్స్ వల్ల సప్పగా ఉంది.
ఏ నాకు ఐస్ క్రీమ్ వచ్చింది.
నాకు కూడా వచ్చింది ice
అది ఐస్ క్రీమ్ కాదు, నబాటి
ఆనబడి కాదు,
cream. Ice cream
ice cream బొంగు.
చాక్లెట్ వచ్చింది మొత్తం.
ముందు
రే, నిజంగా నా బాడీ నాకు అనిపించలేదు నిజంగానే.
పిల్లలందరూ కలిసి చాక్లెట్ మిల్క్ షేక్ చేసుకొని తాగారండి. లాస్ట్లో కొద్దిగా మిగిలింటే కనుక మా పెద్ద పాపకి ఇస్తున్నారు. మా పెద్ద పాప తాగుతూ ఉందన్నమాట. వీళ్ళందరూ తలా కొద్దిగా డబ్బులు వేసుకొని తయారు చేసుకొని తాగుతున్నారండి. వీధిలో పిల్లలందరూ కలిసి కంబైన్డ్గా కొద్ది కొద్దిగా డబ్బులు వేసుకొని ఒక ఇంగ్రీడియంట్ చేసుకొని కలిసి కూర్చొని తాగడం గుడ్ ఈవెంటే అని చెప్పొచ్చు. వీధిలో పిల్లలందరూ బాగా కలిసే ఉంటారండి. మా షాలు కూడా అందరితో కంబైన్గా కలిసి బాగుంటుందన్నమాట. todayvlog video అయితే ఇదేనండి. హాలిడేస్లో మా వీధిలో పిల్లలందరూ కలిసి చేసుకున్న చాక్లెట్ మిల్క్ షేక్ వీడియో. మా పెద్ద పాప తాగిన తర్వాత తను కూడా నాకు కొద్దిగా ఇచ్చిందండి తాగమని చెప్పేసి. నాకైతే తాగబుద్ధి కాలేదు, నాకు వద్దమ్మా అని చెప్తున్నాను. అయినా కూడా మా పెద్ద పాప నాకు కొద్దిగా షేర్ చేసేసింది. కొద్దిగా అయితే తాగానండి, బాగానే ఉంది. మళ్ళీ మా పెద్ద పాపకే ఇచ్చేసాను. తాగవే, నాకు వద్దువే, ఇష్టం లేదు, మీరే తాగండి, మీరు డబ్బులు వేసుకున్నారు కదా, తలా కొద్దిగా షేర్ చేసుకొని తాగండి, హ్యాపీగా ఉండండి అని చెప్పేసాను. vlog అయితే కనుక టుడే ఇదేనండి. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మా పెద్ద పాప కొద్దిగా వాటర్ చల్లి ఇల్లంతా క్లీన్ చేస్తుంది. బాగా బంక బంక చేసేసారు పిల్లలందరూ కలిసి. మిల్క్ షేక్ని కింద వేసేసి అటు వేసి ఇటు వేసి. సో మా పెద్ద పాప అంతా క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉంది, కాస్త డట్టి డట్టీగా ఉంటే కనుక. ఇంతేనండి హాలిడేస్లో మా వీధిలో పిల్లలు చేసుకున్న మిల్క్ షేక్. తర్వాత వెళ్ళిన తర్వాత మా పెద్ద పాప క్లీన్ చేసుకునే ప్రాసెస్, పిల్లలందరూ కలిసి తాగిన ప్రాసెస్ నాకు కొద్దిగా ఇచ్చినది. మరి మీకు ఈ vlog వీడియో నచ్చితే మోర్ ఆఫ్ volgs కోసం do subscribe.